మూడు గుణముల ధ్యానము వాటి ఫలము. లోకమున సాధకులు జపధ్యానములు చేయుచుండుట సహజము. అయితే మొదట ధ్యానము జపము దేని నిమిత్తమను దృఢమును స్థిరము చేసుకొనవలెను. అట్లు కాక కేవలము జపధ్యానములు ప్రకృతి సంబంధమైన వాంఛాఫల నిమిత్తమనియు దాని సారము విషయ వాసనలలో చూపుననియు తలంచి ప్రారంభించుచున్నారు. అది చాలా పొరపాటు. జపధ్యానములు భగవంతునిపై ఏకాగ్ర దృష్టి నిలుపు నిమిత్తము, విషయ వాసనలను విసర్జించి విషయ రూపానందమును పొందు నిమిత్తము, పరిపరి విధముల పారిపోవు ఈగవలే కాక, అనగా ఈగ లడ్డూ అంగడియందు నివసించును, పాకీబండ్లపైకి పారిపోవును. అట్టి మార్గములలో తిరుగుచున్న మనసును ఈగకు కూడా లడ్డూ అంగడి మాధుర్యమును పాకీబండి యొక్క అపవిత్రతను తెలిపి లడ్డూ అంగడిని వదలక పాకీబండ్ల వెంట తిరుగక చేయు విధానము నేర్పుటే ధ్యానము. అదే తేనెటీగ చూడు, ఎక్కడ మధురమైన తేనె ఉండునో ఆ పుష్పమును మాత్రమే చేరును కాని వేరు చోటును అది ఆశించదు, చేరదు. అట్లే ఈ ప్రపంచ విషయ వాసనలను ఈ అస్థిర అసత్యపు బండ్లపై వాలక సాధ్యమైనంతవరకు సర్వేశ్వరుని మధురానందమును ప్రసాదించు పవిత్ర గుణములపై వ్రాలునట్లు చేయవలెను. అట్లు చేయుటకు కొంతకాలము పట్టును. ఆ కాలము కూడాను చేయునట్టి మనసు, వాక్కు, కాయ కర్మలపై వాటి భావములపై ఆధారపడి ఉండును. భగవద్విషయమున ముఖ్యముగా గమనించవలసినది, ఎంత ఖర్చు చేసి నేను భగవంతుణ్ణి ప్రార్థించుచున్నాను, ఎన్ని ఏండ్ల నుంచి ప్రార్థించుచున్నాను, ఏ నియమములతో ప్రవర్తించుచున్నాను, ఎన్ని గ్రంథములు చదివినాను అనునది కాదు. ఏ మనసున చేయుచున్నాను, ఎంత శాంతముతో కాచి ఉన్నాను, తనపై, తన స్మరణపై, తన కార్యములపై ఏ విధమైన శ్రద్ధ చూపుచూ విసుగుపడక, సౌఖ్యములు ఆశించక భగవత్ సంబంధమైన సౌఖ్యమునే ఎంతమాత్రము కోరుచున్నాను, నా స్వార్థమును నేనెంతమాత్రము వదులుకున్నాను అన్నది మాత్రమే యోచించినా తత్ఫలితము వారిది వారికే తెలియను. అది కాక కేవలము తాను చేసిన నియమము, తాను గడిపిన కాలము, ఖర్చు కూడుకుంటూ కూర్చున్నా అవి ప్రకృతి సంబంధములోనే చేరును తప్ప ఆత్మ సంబంధమునకు అస్సలు కలియవు. జపధ్యానములు కేవలము బాహ్యవృత్తుల ఫలములపై విచారించకూడదు, అంతర్విషయములపై ఆలోచించవలెను. ఆత్మ సంబంధ విషయములే జపధ్యాన సారములు. అమరత్వమైన ఆత్మానుభవములను క్షుద్రమైన లోక వ్యాపారములతో చేర్చకూడదు. అట్టి క్షుద్రమైన విషయముల తలంచను కూడా తలంచరాదు. అట్లు తలంచుచూ విసుగు అలసటలు పొందుచూ ఫలమింకా లేదే లేదే అని యోచించుచుండినా కేవలము ఫలాపేక్ష జపధ్యానములగును.
జపధ్యానముల ఫలము ఒకే ఫలము, అది బాహ్య ముఖము నుండి అంతర్ముఖమునకు మరలుట, అంతర్ముఖము ఆత్మానంద స్వరూపమును చూపించుట. దానికి ఎన్ని దినములైనా ఎంత కష్టమైనా ఓపికతో సాధించవలనను ఉత్సాహము ఉండవలను. కాని కష్టములకు నష్టములకు కాలమునకు పోల్చుకొనకూడదు, అనుగ్రహమునకు కాచుకొనవలను. దానినే ధ్యాన తపమని కూడా అందరు. ఆ దీక్షను మార్చకుండుటే తపము. ఇట్టి ధ్యాన మార్గములలో మూడు రకములైన ద్వారముల చేర ప్రయత్నించుచున్నారు. అదే సాత్విక మార్గము, రాజసిక మార్గము, తామసిక మార్గము. మొదటిది సాత్విక మార్గము. అది జీవితం యొక్క కర్తవ్యముగా భావించి ఎన్ని బాధలకైనను ఎన్ని కష్టములకైనను సహించి ఇవన్నీయూ మిథ్య అని దృఢనిశ్చయుడై సర్వకాల సర్వావస్థలయందును మంచినే చేయుచు మంచినే కోరుచు సర్వులకు ప్రీతిహితుడై సర్వేశ్వర స్మరణ జపధ్యాన చింతనలయందు కాలమును గడుపుట. దాని ఫలము సహితము సర్వేశ్వరుని అనుగ్రహము పైననే వేయును కాని ఆశించడు. ఇక రాజసిక సాధన అడుగడుగునకు తత్ఫలితమునే కోరుచుండను. అటి తత్ఫలితము లేకున్నా విసుగు విరక్తి పడుచు తానాచరించు ఆరాధన జపధ్యానములు క్రమేణా సన్నగిల్లుచూ వచ్చును. తామసిక సాధన ఇది మరింత మోసము. ఆపదలయందు బాధలయందు కష్టనష్టములయందే పరమాత్ముడు స్మరణకు వచ్చును. అట్టి సమయమున నీకు ఈ పూజ చేతు, ఇంత నైవేద్యము పెట్టుదు, నీకు గుడి కట్టుదునని ఇటువంటి ప్రార్థనలతో ప్రార్థింతురు. వారు కేవలము చేసిన నైవేద్యము, కట్టిన ముడుపులు, పెట్టిన నమస్కారములు, తిరిగిన ప్రదక్షిణలు లెక్కించుచు దానికి తగిన ఫలములు కోరుచుందురు. ఇట్టి అపేక్షలతో ధ్యానించు వారికి మనోబుద్ధులు నిర్మలము కానేరవు. కేవలము లోకమున చాలామంది ఈ రజస్తమో మార్గములందే ధ్యానము చేతురు. ధ్యాన జపమనగా మనోబుద్ధుల నిర్మలమునర్చుటే. ఇటు నిర్మలత్వమునకు ప్రథమ ధ్యానమైన సాత్విక ధ్యానమే ఉత్తమమైనది. మనసు బుద్ధి నిర్మలమెప్పుడగునో అట్టి వారి ఆత్మ ఎరుక అనబడు తేజస్సుతో ప్రకాశించుచుండును. ఎవని యందు ఈ ఎరుక పరిపూర్ణముగా ప్రకాశించునో అతనినే ఋషి అందురు. బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి. ఆత్మ నెరుగువాడు ఆత్మయే యగుచున్నాడు. ఆత్మ లేక జీవబీజముకు శుద్ధమైన ఎరుకను కనుగొనుటయే జీవిత గమ్యస్థానము, జన్మ సార్థక్యము. వాస్తవముగా మానవుని మనోభావములు స్థూల శరీరముపైన ప్రకటితమగుచున్నవి. స్థూల శరీర స్థితి నిలకడ కూడాను మనోభావములను నిర్ణయించి నియమించగలుగుచున్నది.
ఇట్లు శరీర స్థాపనకును మానసిక భావములకును అన్యోన్య సంబంధము కడంబడుచుండును. ఒక ఉదాహరణము: గోచీ పైకి చెక్కి చొక్కా మడచి నడిగట్టు కట్టి ముష్టిని ప్రదర్శించుచు అతని ప్రేమను గాని భక్తిని గాని వెలిబుచ్చజాలడు. మోకాళ్లపై వంగి నిమీలిత నేత్రుడై చేతులు జోడించి ఎగజూచుచూ తన యొక్క క్రోధ క్రూరత్వములను ప్రకటించలేడు గదా. దీనిని బట్టియే పూర్వపు ఋషులు సాధకులు కూడా విపులముగా తెలుపుచుండెడివారు. ప్రార్థనకు గాని జపధ్యానములకు గాని తదనుగుణ దేహస్థాపన అత్యవసరమని కోరుచుండిరి. మనోచాంచల్యము అణగుట సాధ్యమని వారు కనుగొనిరి. ఉత్తీర్ణుడైన సాధకుడు ఎట్టి తీరు దేహ నిర్మాణమునైనను ధ్యానించగలుగుట సాధ్యము. శిక్షణ పొందని వానికి మాత్రము సాధ్యము కాదు. అందుకనే శరీర మానసిక శిక్షలు అనుభవించినను వాటిని మిథ్యగా నెంచి సత్యమైన నిత్యమైన ఆత్మను పొందుటకై సాధన ధ్యానము పట్టువిడక సాధించవలెను. ధ్యాన సంపద కలుగునంతవరకు నిర్ణీత ఆసన క్రమములను అవలంబింపవలెను. అంతవరకు ఆ క్రమశిక్షణ పాటించవలెను. ధ్యాన సంపద కలిగిన తరువాత, అనగా మనోబుద్ధులు వశమైన తరువాత, తాను పరుండిన పడకపై సహితము, కూర్చున్న కుర్చీ మీద, మరే ఇతర బండ మీద, బండి మీద ఎచ్చటనైనను సరే, ఎట్టి పరిస్థితిలోనైనను సరే, ఎట్టి సమయములోనైనను సరే ధ్యానము సలుప సాధ్యమగును. ఒక పర్యాయము మోటార్ సైకిల్ నడప నేర్చుకుని ఎడల ఎట్టి రోడ్డునందైనను దానిని త్రొక్క సాధ్యమగును. కాని ఆ మోటార్ సైకిల్ త్రొక్క అభ్యసించు కాలమున మాత్రము త్రొక్కువాని క్షేమమునకు, చుట్టుప్రక్కవారల క్షేమమునకు విశాలమైన మైదానము, సైకిల్ మీద నిలబడగలుగు తూనికకు అనుగుణముగను చట్టక్రమములను ఆరంభింపవలెను. అది అత్యావశ్యకము. అటులనే ధ్యాన సాధన సలుపవలసిన వారు నిర్ణీత క్రమములను అనుసరించియే తీరవలెను. అందులో ఏ మార్పునూ చెందకూడదు. అయితే రజస్తమోగుణ సాధనలు మాత్రము ధ్యానమనిపించుకొనవు. అట్టి వాటిని అణగద్రొక్కి కేవల సాత్విక సాధనమే చేసినా అది ధ్యానమనిపించుకొనను. అదే ఉత్తమ స్థానము, ఉత్తమ సాధన. ఒక విషయమును మాటలలో వర్ణించుట కష్టమే కాక విసుగు కూడా జనించును. దానిని కార్యరూపమున చేసి చూపుట అతి సులభము, ఆనందము. ధ్యానము చేసి తెలిపిన నియమమును అనుసరించి ధ్యాన మార్గమును తెలుసుకొనుట మంచిది. నేను వ్రాయుట వల్ల, మీరు పఠించుట వల్ల అంత సులభముగా మీకు తెలియదు. ధ్యానము వల్ల మానవుడు అంతరమున ఆత్మను కనుగొనగల దివ్యానుభవమును పొందుచున్నాడు. ధ్యానము వల్ల సాధకుడు భ్రాంతి కలిగించు ఆవరణముల నుండి పొరలు పొరలుగా ఉపసంహారము పొందుచున్నాడు.
ప్రపంచ విషయానుభవముల నుండి ఇంద్రియ వ్యవహారమును వెనుకకు మరల్చుచున్నాడు. ఇట్టి పవిత్ర స్థానమును పొందగోరుటే ధ్యానమనబడును. దీనికి ప్రధానముగా మానవుడు చక్కని నీతి నియమములు కలిగి ఉండవలెను. ప్రపంచ విషయములు అందుగల తీవ్ర ఆకర్షణల ఎడ విరాగము కలిగి ఉండవలెను. ఎట్టి సమయమునందైనను ఉత్సాహ ఆనందములతో మెలుగవలెను. ఏ కార్యమును చేసినను జీవిత మార్గమునకు కాక ఆత్మానందమునకని భావించవలెను. తన శరీరమును చక్కని ఆసనమున ఉంచగలిగి అంగములు సళ్ళు పరచి శరీరము యొక్క బరువు ఒత్తిడియు తన మనోదృష్టిని లాగకుండునట్లు నిలుపుటకు అభ్యాసము చేయవలెను. ఇదియే సాత్విక ధ్యాన సాధన అనబడును. దీనికే క్రమము ముఖ్యావసరము. ఇది వరకు పోయిన సంచికలో తెలిపిన విధానముల ఉపయోగించుట వల్ల మానసిక దుర్వ్యాపారములను తొలగించుటయందు కల సామాన్య కష్ట నష్టములన్నీయూ క్రమాభ్యాసము వల్ల తొలగును. సాధకుడు అనుష్ఠానము చేయుటే మిగిలి ఉన్నది. ఎంత గొప్ప మందైనను క్రయమిచ్చి తీసినంత మాత్రమున రోగము నివారణ కాదు. రోగి దానిని క్రమశిక్షణను అనుసరించి కొద్ది కొద్దిగా తిని అది దేహమున జీర్ణమగునట్లు పాటుపడవలెను. మందు యొక్క సారము దేహమాద్యంతము వ్యాపించవలెను. దేహమే ఔషధమయము కావలెను. అట్లే సిద్ధాంతమును వేదాంతమును మనుష్యుని వ్యక్తిగత దోషములను పూర్తిగా తొలగించు శక్తి లేకున్నవి. మానవునకు పూర్తి ఫలము లభింపవలనన్నచో అసత్య దోష భావములను తొలగించి ఆ వేదాంత సిద్ధాంతముల యందు తెలిపిన సత్య విషయములను ఆచరించుచూ వచ్చినా సర్వశక్తియూ సమకూరును. సాధకుడు సన్మార్గపు విలువలతో జీవించుకొలది వాని ధ్యానము సఫలత పొందుచున్నది. ప్రతి ఒక్కరును ఇట్టి ఉన్నత శక్తి సామర్థ్యముల పొందగల హక్కు తనలో కలిగి ఉన్నాడని నే మెల్లగా చెప్పుటలేదు, గంటగా మురుగుదును. కనుక ధ్యానించి అభివృద్ధి పొందుడు, ఆత్మను గాంచుడు.